హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel Sumathi P mini vlogs. ఈరోజు నేను మీకు ఒక మంచి హెల్త్ టిప్తో మీ ముందుకు వచ్చానండి. ఇది వాడడం వలన చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అదేంటో చూపిస్తాను ఈ వీడియోలో, చూసేసేయండి. అవి వాము, జీలకర్ర, సోంపు. అవి కొంచెం కొంచెం తీసుకున్నానండి. ఎందుకంటే అది ఇంట్లో ఆల్రెడీ ఉంది. మీకు వీడియోలో చూపించడం కోసం మాత్రమే ఈ తక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ వెలిగించి దానిపై పెట్టి అది వేడైన తర్వాత అందులో జీలకర్ర వేసి వేయించుకోవాలి. అది దోరగా వేగాలండి, నల్లగా అయ్యే వరకు వేయించవద్దు. దోరగా పచ్చివాసన పోయే వరకు దోరగా వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత వాము కూడా వేసి అది కూడా దోరగా వేగాక దాన్ని కూడా తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. మళ్ళీ తర్వాత సోంపు కూడా వేసుకొని అవి కూడా దోరగా వేయించి, ఏవైనా సరే ఈ మూడు దోరగా పచ్చివాసన పోయే వరకు మాత్రమే వేయించుకోవాలి. నల్లగా అయ్యే వరకు మాత్రం వేయించుకోవద్దు అనమాట. ఓకేనా? సో అలా ఆ మూడు వేయించి ఒక ప్లేట్ తీసుకొని ఆ మూడు ఒక ప్లేట్లో చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆ మూడు కలిపి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకోవాలన్నమాట. అందులో మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఆ పిండిని ఒక కంటైనర్లో, ఒక గాజు కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకోవాలి. గాజు కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే ప్లాస్టిక్ ఏదైనా ఉన్నా కూడా అందులో పెట్టుకోవచ్చు అండి. కాకపోతే నా దగ్గర గాజు కంటైనర్ ఉంది కాబట్టి నేను అందులో స్టోర్ చేసుకుంటున్నాను అనమాట. నేను చేసిన ఈ పొడి మినిమం ఒక 10 డేస్ దాకా, 10 to 15 days దాకా వస్తుందన్నమాట. దీన్ని ఒక గాజు కంటైనర్లో స్టోర్ చేసుకున్న తర్వాత ప్రతిరోజు ఈ పొడిని ఉదయం ఒక గ్లాసు గోరువెచ్చని వాటర్లో ఒక స్పూన్ వేసుకొని ఒక నిమ్మకాయ పిండుకొని తాగాలి. నిమ్మకాయ ఆప్షనల్ అండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే అలా అయినా వేసుకోవచ్చు. దీన్ని ఎప్పుడైనా కడుపు ఉబ్బరంగా ఉన్నప్పుడు కానివ్వండి, కడుపు బిర్రుగా ఉన్నప్పుడు కానివ్వండి, ఉట్టి పొడి కూడా ఒక హాఫ్ స్పూన్ దాకా ఉట్టి పొడి నవిలి చక్కగా నవిలి మింగి ఒక గ్లాస్ వాటర్ అలా కూడా తాగినా కూడా చక్కటి ఫలితం ఉంటుందన్నమాట. ఇలా రోజు చేయండి. ఇలా చేయడం వల్ల ఒక 1 వీక్ కంటిన్యూగా తాగారు అంటే మీకు ఖచ్చితంగా రిజల్ట్ అయితే కనిపిస్తుందండి. ఎందుకంటే ఇది నేను తాగుతున్నాను కాబట్టి నాకు తెలుసు. అండ్ దీనివలన మెయిన్ బెనిఫిట్స్ ఏంటంటే మీకు గ్యాస్ ప్రాబ్లం ఉన్నా కూడా, జీర్ణ సమస్యలు ఉన్నా కూడా, అండ్ వెయిట్ లాస్ అవడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఒక 1 వీక్ మీకు ఖచ్చితంగా రిజల్ట్ అయితే తెలుస్తుంది. బాడీలో చాలా మంచి మార్పులు వస్తాయి. ఈ వీడియో నచ్చితే please like, share and comment కూడా చేయండి. Thanks for watching. Bye friends. Bye bye.